ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము 26వ కీర్తన 7వ వచనము. కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా. అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారముల.
ప్రియులర, రాజైన దావీదు వలె మనమును నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియులారా, మనమందరమును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుముగాక, కృతజ్ఞత అర్పణలు అర్పించుదుముగాక. కృతజ్ఞత కలిగి ఆయన చేసిన ఆశ్చర్య కార్యములన్నిటినీ వివరించుదుముగాక. కృతజ్ఞతతో జీవించుదుముగాక.
శూన్యములో ఈ సృష్టిని చేసిన యేసయ్యా, నూతన సృష్టిగా నన్ను మార్చిన యేసయ్యా. శూన్యములో ఈ సృష్టిని చేసిన యేసయ్యా, నూతన సృష్టిగా నన్ను మార్చిన యేసయ్యా. నిత్య జీవమునిచ్చిన నాదు యేసయ్యా, ఏ రీతి నీ రుణం నే తీర్చుకొందును యేసయ్యా. నిత్య జీవమునిచ్చిన నాదు యేసయ్యా, ఏ రీతి నీ రుణం నే తీర్చుకొందును యేసయ్యా. యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము, యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము తీర్చుచున్న దేవా నీకే స్తోత్రము జీవితాంతము. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై.
ప్రియులరా, ఆశ్చర్యకరుడైన దేవుడు మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి ఉండగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనాంగముగా ఆయన మనలను తన సొత్తైన ప్రజలుగా చేసుకుని ఉండగా, మనమును ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు కృతజ్ఞత కలిగి ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుదుముగాక. ఆయన చేసిన ఆశ్చర్య కార్యములన్నిటినీ వివరించుదుముగాక, సంభాషించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచు ఉన్నాము. మా జీవితములలో మీరు చేసిన ఆశ్చర్య కార్యములన్నిటి కొరకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ సృష్టికర్త అయిన నిన్ను తెలుసుకొని నూతన సృష్టిగా మార్చబడి మీరు అనుగ్రహించే రక్షణ భాగ్యమును పొందుకొని మీరు చేయుచున్న మేలులను తలంచి ప్రతి ఒక్కరూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు కృతజ్ఞత కలిగి నీ కొరకు బ్రతుకునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి, అనేక మందికి షేర్ చేయండి. ఆశ్చర్యకరుడైన యేసయ్య మీ జీవితములలో ఆశ్చర్య కార్యములను చేసి మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.
లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు మంతుడా ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై.